కొన్ని సంఘటనలు విన్నప్పుడు ఈ సీన్ ఏదో సినిమాలో చూసామే అనిపిస్తుంది. కానీ రియల్ లైఫ్లో జరిగే కొన్ని ఇన్సిడెంట్స్ని సినిమాల్లో చూపిస్తారు. సినిమాల్లో బుల్లెట్తో కాల్చిన హీరోలు బతుకుతారు. కానీ రియల్ లైఫ్లో అలా జరుగుతుందా? బుల్లెట్లు తగిలితే బతకడం కష్టం. కానీ అది తప్పుని నిరూపించారు rinku singh rahi. ఆయనపై 7 రౌండ్లు కాల్పులు జరిపారు. చావు అంచుల దాకా వెళ్ళొచ్చాడు. అయినా ఎక్కడా తగ్గలేదు. మళ్లీ IAS అధికారి హోదాలో వచ్చి మరీ వాళ్ల పని పట్టాడు. ఇంతకీ ఆయన చేసిన తప్పేంటో తెలుసా? స్కామ్ను బయటపెట్టడం. ఆ స్కామ్ ఏంటి? నీతి నిజాయితీ గల అధికారిపై ఎందుకు దాడికి తెగబడ్డారు? అందుకు rinku singh rahi ఏం చేశారు? ఈ వీడియోలో మాట్లాడుకుందాం. rinku singh rahi ఉండేది ఉత్తరప్రదేశ్లో. 2007లో రాష్ట్ర స్థాయి pcs ఎగ్జామ్స్లో క్వాలిఫై అయ్యి సంక్షేమ శాఖలో ఉద్యోగం సంపాదించారు. ఉద్యోగం చేస్తున్నప్పుడే ఆ శాఖలో చాలా అవకతవకలు, అవినీతి జరిగినట్లు గుర్తించారు. చాలా మందిలా నాకెందుకులే అని కామ్గా కూర్చోలేదు. ఎక్కడ తప్పు జరిగిందో దానిపై ఇంట్రాగేషన్ మొదలుపెట్టాడు. ఆయన చేసిన దర్యాప్తులో సంక్షేమ శాఖ నుంచి పెద్ద మొత్తంలో నిధులు మళ్లించబడ్డాయని తేలింది. ఇంకాస్త డీప్గా దర్యాప్తు చేయగా ఏకంగా 100 కోట్ల స్కాలర్షిప్ స్కామ్ బయటపడింది. దీన్నంతా బయటకు లాగారు rinku singh. దీంతో కోర్టు ఈ కుంభకోణానికి పాల్పడిన 8 మందిపై కేసులు నమోదు చేసి జైల్లో పెట్టారు. వాళ్లలో నలుగురికి 10 ఏళ్ల జైలు శిక్ష పడింది. అయితే ఈ కుంభకోణం బయటపడిన కొద్ది రోజులకే rinku singh పై హత్యాయత్నం జరిగింది. స్కామ్లో ఉన్న వాళ్లంతా అతనిపై కక్ష పెంచుకున్నారు. హత్య చేసేందుకు కుట్ర పన్నారు. ఓసారి అదను చూసి rinku singh పై 7 రౌండ్లు తుపాకీతో కాల్పులు జరిపారు. ఈ దాడిలో rinku singh తీవ్రంగా గాయపడ్డారు. కుడి కన్ను, దవడ పూర్తిగా దెబ్బతిన్నాయి. దీంతో ఒక కంటిని కోల్పోవాల్సి వచ్చింది. వినికిడి కూడా పోయింది. ఒక్క మాటలో చెప్పాలంటే అందవిహీనంగా మారిపోయారు. సర్వం కోల్పోయినట్లుగా మారిపోయారు. ఈ దాడితో దాదాపు 4 నెలలకు పైగా ఆసుపత్రిలోనే ఉండాల్సి వచ్చింది. చివరకు బతికి బయటపడి కోలుకున్నారు. ఇంత జరిగినా అతనిపై జాలి చూపించకుండా పై అధికారులు మెడికల్ లీవ్ కూడా శాంక్షన్ చేయలేదు. rinku singh పట్ల నిర్దాక్షిణ్యంగా ప్రవర్తించారు. నిజాయితీని గుర్తించకపోగా పిచ్చోడని ముద్ర వేశారు. సస్పెండ్ కూడా చేశారు. ఇవన్నీ rinku సింగ్ను శారీరకంగా, మానసికంగా చాలా కుంగదీశాయి. చిన్న అధికారిగా ఉంటే ఇలాంటి స్కామ్లను అడ్డుకోలేమని IAS officer అవ్వాలని నిర్ణయించుకున్నారు. వినిపించకపోయినా, ఆరోగ్యం సహకరించకపోయినా పట్టుదలతో అనుకున్న లక్ష్యం చేరాలనుకున్నారు. అప్పటికే rinku singh వయసు 40 ఏళ్లు. అయినా సరే ఆ వయసులోనే వికలాంగుల కోటాలో upsc ఎగ్జామ్స్ రాసేందుకు ప్రిపేర్ అయ్యారు. చివరి ప్రయత్నంలో 2021లో జరిగిన సివిల్స్ ఫలితాల్లో 683వ ర్యాంకు సాధించారు. ఎక్కడైతే తాను పిచ్చోడని ముద్ర వేయించుకుని సస్పెండ్ అయ్యాడో అదే ప్రాంతానికి 15 ఏళ్ల తర్వాత IAS ఆఫీసర్గా వచ్చారు. ప్రస్తుతం ఉత్తరప్రదేశ్లోని ముజఫర్ నగర్కు మెజిస్ట్రేట్ ఆఫీసర్గా విధులు నిర్వహిస్తున్నారు. నిజంగా rinku singh లాంటి పరిస్థితి వస్తే చాలా మంది కుంగిపోతారు. కానీ ఆయన మాత్రం విధికే సవాల్ విసిరారు.
పడిన చోట నిలబడి తానేంటో నిరూపించుకున్నారు. ప్రజా ప్రయోజనాలే తనకు ముఖ్యమైన rinku singh మళ్లీ తనపై దాడి జరిగినా ఎలా తనను రక్షించుకోవాలో తెలుసంటాడు. అతని మాటలే చెబుతాయి అతను మెంటల్లీ ఎంత స్ట్రాంగో. చిన్న చిన్న విషయాలకి సూసైడ్ దాకా వెళ్లే వాళ్లకు rinku singh ఓ స్ఫూర్తి అని చెప్పొచ్చు. అతని నుంచి నేర్చుకోవాల్సింది చాలా ఉంది. మీరేమంటారు? ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ప్రెస్ చేయండి.